నమస్తే, welcome to Hit TV. నేను మౌనిక. ఈ రోజు మనతో యశోద హాస్పిటల్ నుంచి పల్మనాలజిస్ట్ dr ratnababu kollabathula గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
చాలా మందికి ఏంటంటే సార్, ఇప్పుడు ఎండ అనేది చాలా మందికి పడదు. ఈ మధ్య కాలంలో ఎండ అసలు దారుణంగా ఎప్పుడూ లేనంతగా ఎండ వస్తుంది. ఈ ఎండ నుంచి ఒక మనిషి అంటే ఎవరైనా కూడా సేఫ్ గా ఉండాలంటే ఏం చేయాలి? చాలా మంది కూడా ఎండ దెబ్బ తగిలింది అంటా ఉంటారు. సో ఈ ఎండ దెబ్బ నుంచి మనం బయటపడాలంటే ఏం చేయాలి?
ఓకే. ఈ ఎండాకాలంలో తరచూ మనం వినే పదం heat stroke, vada debba తగిలిందని అంటాం. సో ఆ heat stroke అంటే ఏంటి అంటే ఎలా గుర్తించవచ్చు? ఎండ మన మీద ఒత్తిడి పడడం వల్ల మనకి శరీరం హోమియోస్టాసిస్ అనేది కోల్పోతుంది. సో ఎలా గుర్తించవచ్చు అంటే మెయిన్గా heat stroke వచ్చిన వాళ్ళలో తలనొప్పి వస్తుంటుంది, నాజియా అంటే కళ్ళు తిరిగిపోవడం వల్ల కానీ, డిజీనెస్ రావడం వల్ల కానీ, లేకపోతే ఏంటంటే వాళ్ళకి తరచుగా శరీరం ఎర్రబడుతూ ఉంటుంది. శరీరం ఎర్రబడడం వల్ల కానీ అది కూడా ఒక రకంగా మనం హీట్ స్ట్రోక్గా భావించి గుర్తించవచ్చు. కొంతమందికి ఏంటంటే వీక్నెస్ వచ్చేస్తుంది, కొంతమంది కళ్ళు తిరిగి పడిపోతుంటారు, కొంతమందికి ఏంటంటే ఈ లెథార్జిక్ అనేది ఉంటుంది, అంటే వీక్నెస్ అనేది కొంతమందికి అప్పుడప్పుడు చెమట రాకుండా మొత్తం ఎండిపోతూ ఉంటుంది.
ఓకే.
ఇవి heat stroke సంబంధించిన సమస్యలు, heat stroke సంబంధించిన సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఇవి.
సరే, ఈ ఎండ దెబ్బ తగలకుండా ఉండాలంటే మీరు ఎలాంటి జాగ్రత్తలు ఇస్తారు?
ఓకే, మెయిన్గా ఏంటంటే ఇలా ఎండ దెబ్బ తగలకుండా ఏదైనా మనం ప్రొటెక్టివ్ మెజర్స్ తీసుకోవాలి. అంటే ఏంటంటే బయటికి వెళ్ళినప్పుడు గొడుగు వేసుకోవడం కానీ, క్యాప్ పెట్టుకోవడం కానీ, అంబ్రెల్లా వాడడం కానీ అలా చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే సన్ స్క్రీన్, అంటే సన్ స్క్రీన్ వాడడం మూలన ఎండ దెబ్బ నుంచి అరికట్టవచ్చు. అంటే ఏంటంటే సన్ స్క్రీన్లో కనీసం 30 SPF sun protecting factor అనేది ఉంటుంది. అది మినిమం 30 SPF ఉన్నది వాడుకుంటే తరచూ మనం దాని నుంచి జాగ్రత్త పడే అవకాశాలు ఉండొచ్చు. ఎందుకంటే అది సన్ స్క్రీన్ అనేది యూవీ రేస్ నుంచి మనల్ని కాపాడుతుంది. సో దానివల్ల స్కిన్ అనేది సెన్సిటివ్గా ఉన్న వాళ్ళలో స్కిన్ బర్నింగ్ అనేది చూస్తుంటాం. సో సన్ స్క్రీన్ రెగ్యులర్గా వాడుతూ ఉండండి. అది కూడా ఎవ్రీ 2 అవర్స్కి ఒకసారి అప్లై చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే ప్లెంటీ ఆఫ్ వాటర్, ఎక్కువగా వాటర్ తాగుతూ ఉండాలి తరచూ. అంటే కనీసం ఒక 2 నుంచి 3 లీటర్లన్నా మినిమం సగటున తాగుతూ ఉంటే ఆ లోపల మన బాడీలో ఉన్న హోమియోస్టాసిస్ మెయింటైన్ అవుతుంది. మెయింటైన్ అయినప్పుడు దాని ద్వారా కొంచెం దాని నుంచి మనం జాగ్రత్త పడుతూ ఉండొచ్చు. నెక్స్ట్ ఏంటంటే అప్పుడప్పుడు చల్లటి నీళ్ళతో స్నానం చేస్తూ ఉండాలి. అంటే కోల్డ్ వాటర్ షవర్ తీసుకుంటూ ఉండాలి. కోల్డ్ వాటర్ షవర్ తీసుకున్నప్పుడు కొంచెం మన బాడీలో ఉన్న టెంపరేచర్ తగ్గి దానివల్ల కూడా కొంచెం ఆ రిలీఫ్ అనేది వచ్చి కొంచెం రిలాక్సేషన్ వస్తుంది. నెక్స్ట్ ఏంటంటే వీలైనంత మటుకు బయటికి వెళ్ళడం అవాయిడ్ చేస్తూ ఉండాలి. అది కాకుండా మధ్యాహ్నం 12 గంటల నుంచి 4 గంటల మధ్యలో వీలైనంత మటుకు బయట పనులు పెట్టుకోకుండా అవాయిడ్ చేసుకుంటుంటేనే మంచిది. నెక్స్ట్ ఏంటి అని అంటే లైట్ బట్టలు వేసుకోండి. అంటే ఏంటి అని అంటే లైట్గా వెయిట్లెస్ ఉన్న బట్టలు కానీ, లేకపోతే గాలాడే బట్టలు, లేకపోతే ప్రాపర్గా ఉన్న బట్టలు వేసుకుంటే కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది. దాన్ని బట్టి కొంచెం ఈ మెజర్స్ తీసుకుంటే కొంచెం జాగ్రత్త పడవచ్చు.
ఓకే, enda debba తగిలిన తర్వాత తొందరగా కోలుకోవాలంటే ఏం చేయాలి సార్?
మెయిన్గా రీహైడ్రేట్ అవ్వాలి. మెయిన్గా ఏం చేస్తారంటే మేడం, చాలామంది కంగారు పడిపోతుంటారు. కంగారు పడకుండా ప్రాపర్ డిహైడ్రేట్ అయిపోవడం వలన లోపల హోమియోస్టాసిస్ దెబ్బతింటుంది. అలాంటప్పుడు ప్రాపర్గా హైడ్రేట్ అవ్వాలి. అంటే లిక్విడ్స్ తీసుకోవాలి, జ్యూసెస్ తాగాలి, తర్వాత వాటర్ మెలన్ తీసుకోండి. అలా రీహైడ్రేట్ అయితే ఆటోమేటిక్గా మెల్లమెల్లగా సబ్సైడ్ అయిపోతారు. దాంతోపాటు ఆ మెల్లగా ఏంటంటే ఎండ దెబ్బ మూలాన వేరే జ్వరం కానీ వేరే ఇతరత్ర సమస్యలు కానీ ముదిరిపోయే అవకాశాలు ఉండవు. కాబట్టి జాగ్రత్త పడుతూ ఉండాలి.
Sir, thank you so much sir. మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. Thank you so much.